చేస్తూ మరొకసారి తమ మాటలు అదుపులో పెట్టుకొని వ్యక్తులను బెదిరిస్తా ఉన్నావు. ఎవరో ఒంగోలులో నా ఇంటి పంపిస్తా ఉంటే రా, నాకు కలేజా ఉంది, రా, నీ మనుషులు ఎవరు వస్తారో నేను ఎదుర్కొంటా. వ్యక్తిగతంగా నీ మీద నాకు ఎటువంటి పగ లేదు, ఆస్తి తగాదా లేవు, నీతో నాకు రాజకీయ విభేదాలు లేవు. మరి ఎందుకు నీకేం పని ఒంగోలులో ప్రాపర్టీ గురించి తాడిపత్రి వచ్చి చేస్తావు? తాడిపత్రిలో నువ్వంత మొనగడవా? నీ మొనగడతనం నీ తాడిపత్రిలో చూసుకో. ఒంగోలులో కూడా మాకు దమ్ముంది. మేము చట్టానికి లోబడి చట్ట గౌరవటువంటి హైకోర్టు ద్వారా నీ మీద తాలూకా పోలీసులో కేసు కంప్లైంట్ చేయించి నీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మీడియా సాక్షిగా మా జిల్లా ఎస్పీ గారు కానీ పోలీస్ యంత్రం కానీ మీడియా ద్వారా నేను కోరుతున్నాను. Thank you. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది, ఆయన ఎక్కడో తాడిపత్రి పెద్ద మనిషి, ఆయన కాంగ్రెస్లో ఉన్నాం, మేము కాంగ్రెస్లో ఉన్నాం. ఇవాళ ఆయన టీడీపీలో ఉన్నాడు, మేము టీడీపీలో ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము తొందరలో వెళ్ళి కలిసి ఈయన అరాచకాలు, ఈయన బెదిరింపులు అన్ని కూడా నేను ముఖ్యమంత్రి దగ్గర పెట్టి నారా లోకేష్ గారు మాకు కాబోయేటువంటి రాష్ట్రానికి, మా యువతకి కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారికి కూడా ఈయన చిట్టా, ఈయన వివరాలు కూడా మొత్తం నన్ను బెదిరించిన విషయాలు కూడా క్లుప్తంగా నేను మా అధినాయకులకు ఇస్తాను. పార్టీ నాయకులు కూడా దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాను.
ఆయనకి మీడియేటర్గా ఉన్నారు.
వచ్చినాడు సమయం వచ్చినప్పుడు ఆ పెద్ద మనిషి కూడా గతంలో నాకు చెప్పాడు, చాలా పెద్ద పెద్ద దిగుతారు, సెటిల్ చేసుకోని చెప్పి నాకు ఒక పెద్ద మనిషి మంచిగా చెప్పాడు. సరే, దాన్ని ఈ రూపంలో ఆయన పేరు కూడా సమయం వచ్చినప్పుడు పెడతా. ఆయన పేరు ఎవరికి భయపడేవాడు కాదు. నేను రాజకీయాల్లో సరే, వ్యాపారంలో సరే ఎవరికి భయపడను. నేను తప్పు చేయను. తప్పు చేస్తే శిక్షిస్తానికి కోర్టులున్నాయి. చట్టం నా చుట్టం కాదు, చట్టం తన పని చేసుకుపోయింది. జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా పెద్ద మనిషి, ఆయన పని ఆయన చేసుకుంటే మర్యాదగా ఉంటుంది. ఆయన ఉడతూపులు కానీ ఈ తాడిపత్రి ఫ్యాక్షన్ రాజకీయం చేస్తారంటే నువ్వే కాదు, మేము కూడా అంత పదింతలు కూడా అన్ని విధాలు కూడా నిన్ను ఎదుర్కొంటాను జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మీరు రాజకీయాలు వచ్చేప్పుడు కూడా మీరు చిన్ననే, స్టార్టింగ్ బచ్చానే. ఈరోజు పెద్ద ఆయన అయిపోయారు, సీనియర్ అయిపోయారు. నీలాగా సీనియర్ అంటే మా నాన్నగారితో పోటీ పెట్టుకో. మా నాన్నగారు 15 మందిని కన్నాడు. నీకు ఎంతమంది పిల్లలు తెలుసుకో. నీకు సాధ్యమైన మాకు సాధ్యంగో, మాకు సాధ్యమైన నీ సాధ్యంగో, నీ ఊరేందో, నీ రాజకీయం ఏందో, నీ వ్యాపారం ఏందో, నీ కబ్జా నీ తాడిపత్రులు చూసుకో. ఇక్కడ ఎవరు కూడా ఒంగోలు ప్రశాంతంగా ఉంది. ఒంగోలు ఫ్యాక్షన్ రాజకీయాలు స్టార్ట్ చేస్తారంటే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నీ మీద కంప్లైంట్ చేసి నీ మీద కఠిన చర్యలు తీసుకునేటట్టుగా నేను పోరాటం చేస్తా.